من اللغتين في أكثر الكتب.
నమస్తే. ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం? భౌతికంగా కనిపించేది ఏది శాశ్వతం కాదు. చుట్టూ ఉన్న ప్రతిదీ కూడా మారుతూ ఉంటుంది, మాయమవుతూ ఉంటుంది. ఇది ప్రకృతి యొక్క ధర్మం. ప్రకృతి పదార్థాలన్నీ కూడా మారుతుంటాయి, మాయమవుతుంటాయి. కనుక ఈ భౌతికమైన సంపద ఏది కూడా శాశ్వతం కాదు. భౌతికంగా నిర్మించబడ్డ ఈ శరీరమే శాశ్వతం కానప్పుడు ఈ శరీరం కోసం ఏర్పడ్డ ఏది కూడా శాశ్వతం కాదు. ఏ సంపద శాశ్వతం కాదు. మనము ప్రయత్నం చేస్తాం, ప్రయత్నం చేసి పొందుతాం ప్రకృతి సంపదను, ఏదో ఒక సంపదను. ఆ సంపద అంతా కూడా ప్రకృతికి సంబంధించింది. సంపద ఏదైనా ప్రకృతికి సంబంధించింది. ప్రకృతి సంపద అనేది ఒక సాధనం అంతే. సుఖ సాధనం అనుకోండి, ధర్మ సాధనం. నమస్తే. చాలామంది హ్యాపీగా ఉండాలనుకుంటారు, హ్యాపీ కోసం ప్రయత్నం చేస్తుంటారు. కానీ అందరికున్న అనుభవం ఏంటంటే, ఒక విషయాన్ని కోరుకొని దాన్ని పొందుతున్నప్పుడు, అంటే విషయాన్ని కోరుకునే సమయంలో హ్యాపీ ఉంటుంది, పొందే సమయంలో హ్యాపీ ఉంటుంది. కానీ పొందుతున్న కొలది హ్యాపీనెస్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇది అందరికీ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు ఒకటి మనకి ఇష్టమైన పదార్థం ఉందనుకోండి, ఇష్టమైన పదార్థాన్ని మనం గ్రహించినప్పుడు మనకు ఆనందం కలుగుతుంది. కానీ అది ఎక్కువ సమయం ఉండదు. అంటే ఇష్టమైన పదార్థాన్ని కూడా ఒక పరిమితిలోనే మనం సేకరిస్తాం. ఎంత ఇష్టమైన ఆహార పదార్థమైనా దాన్ని అధికంగా తీసుకోలేము. ఎందుకంటే అది ఇష్టమైన పదార్థం అయినప్పటికీ మనకంటూ ఒక కెపాసిటీ ఉంటుంది, ఓ శక్తి ఉంటుంది. ఆ శక్తిని మించి తీసుకోరాదు. ఆ శక్తి అయిపోయింది అనుకోండి, దాని మీద ఇష్టం మనకు తగ్గిపోతుంది. అంటే కోరుకోవడం కూడా మన శక్తి మీదనే ఆధారపడింది. అంటే ఆ కోరికకు తగ్గ శక్తి అయిపోయిందనుకోండి, ఇక అది ఆనందాన్ని ఇవ్వదు. అంటే అది ఆహార పదార్థం కావచ్చు, అంటే నాలుకకు సంబంధించిన రుచి కావచ్చు, కళ్ళకు సంబంధించిన దృశ్యాలు కావచ్చు. ఎప్పుడు చూస్తూ ఉంటే మనం ఒక దృశ్యాన్ని కోరుకున్నాం, అది చూస్తూ ఉంటే ఎప్పుడు చూడలేం. చూడడం అనేది విసుగొస్తుంది. ఎందుకంటే చూడడానికి శక్తి కావాలి, ఆ శక్తి తగ్గిపోతుంది కనుక చూసే దృశ్యాల మీద మనకు విసుగొస్తుంది. నాలుక రుచి శక్తి మీద ఆధారపడి ఉంది కనుక ఆ శక్తి తగ్గిపోతే నాలుక రుచి తగ్గిపోతుంది, ఆహార పదార్థాలు మనకు రుచించవు. అదేవిధంగా కళ్ళకు శక్తి తగ్గిపోయింది అనుకోండి, చూసే శక్తి అంటే ఆసక్తి అనేది శక్తి మీద ఆధారపడి ఉంది. ఆసక్తి శక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఆ శక్తి ఎంతుందో అంతవరకే ఆసక్తి ఉంటుంది. శక్తి తగ్గితే ఆసక్తి తగ్గుతుంది. అది మనం కోరుకున్న దృశ్యం కావచ్చు, కోరుకున్న ఆహార పదార్థం కావచ్చు, కోరుకున్న శబ్దాలు కావచ్చు. మనకి ఇష్టమైన మ్యూజిక్ వింటుంటాం, అది ఎప్పుడు వినలేము, మనం కోరుకున్నప్పుడే వినగలము. ఎప్పుడైతే మనకు ఆ మ్యూజిక్ వినాలనిపిస్తుందో అప్పుడు వింటే ఆ మ్యూజిక్ మనకు ఆనందాన్ని ఇస్తుంది. కానీ అది కొంత సమయమే, దానికి ఒక లిమిట్ ఉంటుంది టైంకి. తర్వాత అది వినడంలో విసుగొస్తుంది మనకు. అంటే వినడం కూడా శక్తి మీద ఆధారపడింది. ప్రతి ఆసక్తి అంటే విషయాసక్తి అంతా కూడా శక్తి మీద ఆధారపడి ఉంటుంది. శక్తి ఎక్కువ ఉన్న వాళ్ళకు ఆసక్తి ఎక్కువ సమయం ఉంటుంది కనుక వాళ్ళు ఎక్కువ సమయం సుఖం పొందగలరు. అంటే శక్తి ద్వారా ఎక్కువని సుఖాన్ని పొందుతారు. అంటే శక్తి తక్కువ ఉన్న వాళ్ళు కొద్దిలోనే తృప్తి పొందుతారు, ఆగిపోతుంది, మళ్ళీ అది తృప్తినివ్వదు, అది సంతోషాన్ని ఇవ్వదు. అంటే శక్తి మీద ఆసక్తి ఆధారపడింది. అంటే ఈ విషయాలన్నీ కూడా, అంటే శబ్దాలు కావచ్చు, రుచులు కావచ్చు, దృశ్యాలు కావచ్చు, స్పర్శ కావచ్చు, వాసన కావచ్చు, ఒక పరిమితి ఉంటుంది. ఈ పరిమితి ఎందుకుంది? అక్కడ దృశ్యాలేం మారలేదు, శబ్దాలేం మారలేదు, అవే శబ్దాలు, అవే దృశ్యాలు, అదే ఆహార పదార్థం, అదే స్పర్శ, అదే వాసన. కానీ దీన్ని గ్రహించే ఇంద్రియాలకు శక్తి అవసరం కనుక ఆ శక్తికి ఒక పరిమితి ఉంటుంది కనుక ఆ పరిమితి అయిపోతే ఆ విషయాలు మనకు ఆనందాన్ని ఇవ్వవు. అంటే ఈ భౌతిక సుఖాలన్నీ కూడా మనకు ఇలానే ఉంటాయి. అప్పుడు ఏమవుతుంది? ఒక సుఖం గురించి మనం ఆలోచించాము, ఒక దృశ్యాన్ని చూడాలనుకున్నాము, చూసాము, విసుగొచ్చింది అనుకోండి, ఇంకో దృశ్యం కోసం వెళ్తుంటాము. ఈ దృశ్యాన్ని చూడకుండా ఇంకో దృశ్యం కోసం ప్రయత్నం చేస్తాము. అలా దృశ్యాన్ని మార్చడం ద్వారా కొంత మనకు చూడాలన్న ఆసక్తి వస్తుంది, అంతేగాని బాగా రాదు. ఎందుకంటే ఇదే కళ్ళ ద్వారానే చూడాలి ఇంకో దృశ్యాన్ని కూడా. దీనికి సంబంధించిన ఆసక్తి, శక్తి రెండు కలుపుకొని మనము దృశ్యం మీద ఆనందపడడం అనేది జరుగుతుంది. ఇంకో దృశ్యానికి మనం మార్చిన తర్వాత కొంత మనకు ఆనందాన్ని ఇస్తుంది, అది కూడా ఎక్కువ ఇవ్వదు, మళ్ళీ మార్చేస్తాం. ఇలా దృశ్యాలను మార్చుతుంటాం, కానీ ఆనందం అనేది అలా కొనసాగదు. అంటే మార్చుతూ ఉండడం వల్ల కొంత ఆనందం వస్తుంది, కానీ అసలైన ఆనందం అంటే అసలు విసుగులేని ఆనందం అనేది దృశ్యాల్లో రాదు, శబ్దాల్లో రాదు, రుచుల్లో రాదు, స్పర్శలో రాదు, వాసనలో రాదు. అంటే ఈ జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహించే ప్రతి విషయం కూడా ఒక లిమిట్గానే ఆనందాన్ని ఇస్తుంది. తర్వాత అదే ఆనందము దూరం అయిపోతుంది. అది ఆనందానికి బదులు దుఃఖం కలుగుతుంది విసుగొచ్చి. ఒక ఆహార పదార్థాన్ని మనం తినలేనప్పుడు తినే ప్రయత్నం చేస్తే ఏమవుతుంది? అది మనకు సుఖాన్ని ఇవ్వదు, దుఃఖాన్ని ఇస్తుంది. అదేవిధంగా శబ్దమైన, దృశ్యమైన, స్పర్శ అయిన, వాసన అయిన దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. అంటే ఈ భౌతిక సుఖాలన్నీ కూడా తాత్కాలికమే అనేది అందరికీ తెలిసే. కానీ తాత్కాలికమైన మార్చుతుంటారు కనుక, సుఖాలను మార్చుతుంటారు కనుక కొంత ఉపశమనం జరుగుతుంది. అంటే ఒక సుఖాన్ని వదిలిపెట్టి ఇంకో సుఖం గురించి ప్రయత్నం చేశారనుకో, అది కొద్దిసేపు సుఖాన్ని ఇస్తుంది, మళ్ళీ దాని మీద విసుకొస్తుంది ఇంకో సుఖం కోసం. ఇలా సుఖాలను మార్చడం వల్ల మనము అంటే విషయాలను మార్చి సుఖాన్ని పొందడం ద్వారా అట్లా సుఖం అనేది కొనసాగుతూ ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ దేంట్లో కూడా సంపూర్ణమైన శాశ్వతమైన సుఖం ఉండదు. భౌతిక విషయాలు ఏవైనా కానీ అవి తాత్కాలికమే. మరి మనకు విసుగులేని ఆనందాన్ని ఇచ్చేది ఎప్పటికీ ఆనందం. ఆనందం ఎలా ఉండాలంటే మనం అనుభవిస్తున్న కొలది పెరగాలి, కానీ తగ్గకూడదు. ఈ భౌతిక ఆనందాలన్నీ